నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులు ఎక్స్రే కోసం పడిగాపులు, అవస్థలు పడుతున్న రోగులు పట్టించుకొని అధికారులు. నంద్యాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో బదిలీపై వెళ్తున్న 9 మంది కానిస్టేబుళ్లను ఘనంగా సత్కరించిన డీఎస్పీ జావలి. ఆళ్లగడ్డ సుపరిపాలనలో తొలి అడుగు, బుడగ జంగల కాలనీలో ఇంటింటి ప్రచారం. వరి వేయండి, నీళ్లు వచ్చేలా నేను చూసుకుంటా, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. పోషకాల గని మొక్కజొన్నతో ఆరోగ్యానికి మేలు, వర్షాకాలం వీటికి భలే డిమాండు, జోరందుకున్న విక్రయాలు. నంద్యాల 39వ వార్డు రోజాకుంట అంజుమన్ వీధిలో సుపరిపాలనలో తొలి అడుగు, ఎన్ఎండి ఫిరోజ్. బాడీ బిల్డర్లను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించి వారిని ఆర్థికంగా సహకరించాలి, ఘనంగా సత్కరించిన డివైఎఫ్ఐ నాయకులు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులు ఎక్స్రే కోసం పడిగాపులు పడుతున్నా పట్టించుకొని అధికారులు. ఇక స్థానిక నంద్యాల పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు రోగులు. అయితే రోగుల సంఖ్య పెరగడంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవడానికి గంట సేపు పడుతుంది. అదేవిధంగా ఎక్స్రే చేయించుకోవడానికి 2 గంటల వరకు పడిగాపులు కాస్తున్నారు. రోగంతో ఇబ్బందులు పడుతూ ఎక్స్రే కోసం వస్తే అక్కడ మాత్రం ఒకటే ఎక్స్రే ఉండడంతో రోజుకు వందల మంది ఎక్స్రే కోసం రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎమర్జెన్సీ ఎక్స్రే కోసం కూడా వస్తుంటారు. ఒక మనిషి దాదాపుగా గంటల తరబడి ఉండవలసి వస్తుంది. రోగులు మాత్రం ప్రభుత్వ ఆసుపత్రిలో నానా అవస్థలు పడుతున్నారు. అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మూలన పడున్న ఎక్స్రేలను మరమ్మతులు చేస్తే బాగుంటుందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మొన్న కూడా వచ్చా, 11:30 చూపించుకుని పోయినా. అసలు రెస్పాన్స్ లేదు, పట్టించుకోవట్లే, డాక్టర్ రావట్లే సరిగ్గా. నా పేరు షబ్బీరు. ఇంతకుముందు చెయ్యి నొప్పి ఉండి వచ్చా, ఊరిని ఎక్స్రే చేయించారు. నరా ఏం కంప్లైంట్ చెప్పలే, ఓన్లీ రిపోర్ట్ ఇచ్చాను, పేపర్ ఇచ్చాను అంతే. మళ్ళీ 12:30కు చూపించుకుని ఇంటికి పోయినా. నేను మా తమ్ముడు వచ్చినాను. ఏమైనా డాక్టర్ రాలే, వాళ్ళు రాలే, వీళ్ళు రాలేదు.
నంద్యాల పట్టణం 1వ పట్టణం పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తూ బదిలీపై వెళ్తున్న 9 మంది కానిస్టేబుళ్లను, ఒక హెడ్ కానిస్టేబుల్ను నంద్యాల డీఎస్పీ జావలి ఘనంగా సన్మానించారు. 1వ పట్టణ పోలీస్ స్టేషన్ నందు సిఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డీఎస్పీ జావలి ముఖ్య అతిథిగా హాజరై బదిలీపై వెళ్తున్న 10 మంది పోలీస్ సిబ్బందికి సన్మానం చేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సిఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ సాధారణ బదిలీలో భాగంగా 10 మంది సిబ్బంది ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి బదిలీపై వెళ్లడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు సాధారణమని అన్నారు. బదిలీపై వెళ్తున్న సిబ్బందిని డీఎస్పీ జావలి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగిందని తెలిపారు.
రవి రామలేష్ రెడ్డి.
డోర్ క్లోజ్ చేయండి. Door close. Door close.
అది తీసాం.
లైట్ వద్దా?
అందరికీ నమస్కారం. ఈరోజు సాధారణ బదిలీలో నంద్యాల 1 టౌన్ పోలీస్ స్టేషన్ నుండి 9 మంది కానిస్టేబుల్, ఒక హెడ్ కానిస్టేబుల్ వివిధ పోలీస్ స్టేషన్లకి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అదేవిధంగా మన పోలీస్ స్టేషన్కి వచ్చేసి ఇప్పటి వరకు ఒక ఇద్దరు కానిస్టేబుల్స్, ఒక హెడ్ కానిస్టేబుల్ వచ్చి రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. అందుకు సంబంధించి ఈరోజు అందరినీ మొత్తం 10 మందిని మన స్టేషన్ నుండి, 1 టౌన్ స్టేషన్ నుండి రిలీవ్ చేసి వారి వారి కొత్త ప్లేసెస్కి రిపోర్ట్ చేసుకోమని చెప్పేసి పంపడం జరిగింది. ఇందులో భాగంగా బదిలీపై వెళ్తున్న సిబ్బంది అందరికీ నంద్యాల ఏఎస్పీ మేడం జాబిలి మేడం గారు వచ్చి చిన్న చిన్న సత్కారం చేసి వాళ్ళందరినీ వారి వారి ప్లేసెస్ పంపడం జరిగింది.
వరి వేయండి, నీళ్లొచ్చేలా నేను చూసుకుంటా. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆళ్లగడ్డ పట్టణంలోని బుడగ జంగల కాలనీలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. బుడగ జంగల కాలనీ అంతా ఎప్పటికీ మాతోనే ఉన్నారని, కానీ ఎక్కువ సమస్యలు కూడా ఈ కాలనీలోనే ఉన్నాయని, వైసీపీ హయాంలో ఎవరిని పట్టించుకోలేదని, ఈరోజు నేను ఇంటింటికి తిరుగుతుంటే చాలామంది సదరన్ క్యాప్ కోసం వేచి చూశారని, ఒక గంట సేపు ఓపెన్ అవ్వడంతో చాలామంది అప్లై చేయలేకపోయారని కలెక్టర్ గారితో మాట్లాడి సదరన్ స్లాట్ ఓపెన్ అయ్యేలాగా చూస్తానని కాలనీ వాసులకు హామీ ఇచ్చారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. వైసీపీ నాయకులు ఏదో ప్రోగ్రాం పెట్టి చంద్రబాబు నాయుడు చేసిన మోసాల గురించి, చంద్రబాబు నాయుడు మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఇరికించినా కూడా వైసీపీ నాయకులు ఏమి కూడా చేయలేరని, అవేవి కూడా నిజం కావని నిరూపించలేకపోయారని తెలియజేశారు. ఇక రాయలసీమ ప్రజల కోసం శ్రీశైలంలో గేట్లు ఎత్తడం జరిగిందని, మళ్లీ ఈరోజు వెలుగొండలో గేట్లు ఎత్తడం జరుగుతుందని, రైతులందరికీ నీరు అందించేలాగా చూస్తామని, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి చివరి ఆయకట్టు వరకు రైతులకు నీరు అందిస్తామని తెలియజేశారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. రైతులను అధికారులు వరి పండించవద్దని, హార్టికల్చర్ సాగు చేయాలని చెప్పడం జరిగిందని, వరి పండించకుంటే తినడానికి రైస్ ఉండవని, అందుకే అధికారులతో మాట్లాడి వరి మరియు హార్టికల్చర్ వేసేలాగా చూసుకుంటానని, రైతులందరూ వరి పంట వేయాలని, రైతులందరికీ నీరు అందేలాగా చూస్తామని రైతులకు హామీ ఇచ్చారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
కొన్నారు.
సర్లే, నేను మాట్లాడతాను. కొలాయి అన్నీ రావాలమ్మా, మీకు ఇల్లు రావాలా, కొలాయి రావాలా అన్నీ పెట్టిద్దాము. మీ ఆధార్ కార్డు తీసుకురండి, రాసుకుంటాము. అది కూడా రాసుకోమా కొలాయి. ఇది ఏమన్నారు? ఇప్పుడు నేను అది పెన్షన్కి పెట్టియాలా? పెన్షన్ పెట్టిస్తాను. స్లాట్ బుక్ చేసుకున్నారా? సదరన్ క్యాంప్ అది బుక్ చేసుకోవాలి కదా.
పోలే మేడం, అంతవరకు లేదు. రీసెంట్గానే
అట్లయితే నేను ఒక లెటర్ ఇస్తాను, వెళ్ళి డిఎంహెచ్ఓకి ఇవ్వండి. వచ్చి లెటర్ తీసుకున్న దగ్గర ఏం పెద్దన్నా, పెన్షన్ నీకు తప్పకుండా వస్తుంది, నువ్వు టెన్షన్ పడద్దు, సరేనా?
చెప్తాను మేడం.
ఆ పాంప్లెట్
రే వంశీ రే.
అది చూడొచ్చు. వెళ్ళొస్తాను, జాగ్రత్త, టెన్షన్ పడద్దు.
స్థలం ఉంది కానీ ఇల్లు కాదు.
నా ఇల్లు పెట్టిస్తాను స్థలం ఉంటే, సరేనా? కంగారు పడద్దు. ఏమైంది బాబు?
నరాలు
ఏమైంది?
నరాలు. ఎంత వయసు ఎంత ఉంది?
జాగ్రత్త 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 జాగ్రత్తగా ఎత్తుకో, జాగ్రత్తగా ఎత్తుకో.
3 సంవత్సరాలు ఉంది.
3 ఏళ్ళు దాటుతుండే కూడా 4వ సంవత్సరం.
వీళ్ళు మేనరికం చేసుకుంటారా?
ఈ సదరం అటు కాగితం కూడా ఇచ్చింది మేడం.
వచ్చిందా?
వెళ్ళారా?
ఇదైతే
మీకు ఒకటే డేట్ ఇచ్చినారా? ఆయన కొంచెం
ఒకటే డేట్ ఇచ్చినారా? నేను మాట్లాడి కొంచెం తొందర పెట్టిమని చెప్తాను. మీకు పెన్షన్ బాబుకి ఆయనకి తొందరగా పెన్షన్ వచ్చేటట్టు చేద్దాంలే. బాబు కూడా 15,000 వస్తుంది అనుకుంటా.
2 నెలలకు 2.5 కర్నూలు.
అవునవును, దానికన్నా ముందే డేట్ పెట్టిద్దాంలేమ్మా. మాట్లాడతాను, తీసుకున్నాను కాగితాలు.
9వ తారీఖు ఇచ్చినారు. లాస్ట్ నరాలు
ఏమైంది?
బ్రెయిన్ స్ట్రోక్.
బ్రెయిన్
మొన్న ఏమో పంపించినారు లాస్ట్కు. 9వ నెల 9వ తారీఖు ఇచ్చినారు.
9వ నెల ఇచ్చారా?
ఆన్లైన్లో
నేను ఇది ఒకటి లెటర్ తయారు చేసుకొని సీఎం తొందరగా వచ్చినట్టు చేసి పెన్షన్ కోసమే కదా మీరు చెప్తుంది.
ఒకటి కావాలి, ఒకటి పెట్టాలి. అక్కడ మంచిగా పడిపోయినాడు. మాకు ఏం లేదు, జరగని సోతి అయిపోయింది మాకు.
ఏం కాదులేమ్మా, నువ్వు టెన్షన్ పడకు, ఊరుకో ఊరుకో. నీకు 15,000 పెన్షన్ వస్తుంది, నేను చేపిస్తా, సరేనా? 15,000 పెన్షన్ పెట్టిస్తాను, సరేనా? కంగారు పడకు, ఏం కాదులే, మేమంతా ఉన్నాం కదా.
చేసుకునే మంచిగా పడిపోయినాడు మేడం, మాకు ఏం జరగడం లేదు.
ఏం కాదమ్మా, ఏం టెన్షన్ పడకు. ప్రభుత్వం ఇప్పుడు అన్నీ ఇస్తుంది.
చిటపట చినుకులు పడితే ఉంటే చింతబొగ్గుల నిప్పులపై కాల్చిన మొక్కజొన్న పొత్తులు తింటే ఆ టేస్టే వేరు, ఆ ఆనందమే వేరు. తక్కువ ఖర్చుతో అధిక ఆరోగ్యం అందించే మొక్కజొన్న పొత్తు ఈ సీజన్లో ఎక్కువగా లభిస్తుంది. చిరు వ్యాపారులు తోపుడు బళ్ల పైన, చెట్ల కింద, రహదారుల వెంబడి కూడా ఈ మొక్కజొన్న పొత్తులు అమ్ముతూ పొట్ట పోసుకుంటున్నారు. గత సీజన్తో పోల్చుకుంటే ఈ ఏడాది ధర పెరిగింది. గణపవరంలో పొత్తులు విక్రయిస్తున్న వ్యాపారి వర్షాలు ప్రారంభం కావడంతో వీధుల్లో, రహదారుల వెంబడి మొక్కజొన్న కండలకు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. ఏమాత్రం చల్లగా ఉన్నా వేడివేడిగా మొక్కజొన్న కోసం జనం ఎగబడుతున్నారు. రుచితో పాటు పోషకాలు, ఖనిజాలు, విటమిన్లు అధికమే. ఏడాది హోల్సేల్ ధర ఎక్కువగా ఉండడం, బొగ్గు ధరలు పెరగడం కాస్త ఇబ్బందిగా ఉందని వ్యాపారులు చెప్తున్నారు. గత ఏడాది ఒకటి 10 రూపాయలకు విక్రయించగా ఈ ఏడాది కొన్ని ప్రాంతాల్లో సైజును బట్టి 25 రూపాయలకు కూడా విక్రయిస్తున్నారు. హోల్సేల్గా కాల్చని పొత్తు 14 నుంచి 15 రూపాయల వరకు అమ్ముతున్నారు.
ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఔషధంగా. బరువు తక్కువగా ఉండి బాధపడుతున్న వారికి మొక్కజొన్న పొత్తు తింటే మంచి ఫలితం కనిపిస్తుంది. కొంతకాలం పాటు వీటిని తింటే నీరసం తగ్గటం, బరువు పెరగడానికి దోహదపడతాయి. ముఖ్యంగా ఫోలిక్ యాసిడ్ గర్భిణీలకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. రక్తహీనతకు చెక్ పెడుతుంది. విటమిన్ B12 అధికంగా ఉంటుంది. మెదడుకు గ్లూకోజ్ అందించే vitamin, anti oxidant vitamin A ఉంటుంది. అసిడిటీ, కొలెస్ట్రాల్, శరీరంలో చెడు వ్యర్థాలను నిర్మూలిస్తుందని, కిడ్నీ క్యాన్సర్ సమస్యలను ఎదుర్కొంటుందని వైద్యులు చెబుతున్నారు. నంద్యాల పట్టణంలోని 39వ వార్డు పరిధిలోని రోజాకుంట అంజుమన్ వీధిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వంలో అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకున్న ఎన్ఎండి ఫిరోజ్ స్థానిక నంద్యాల పట్టణంలోని 39వ వార్డులో ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు పాల్గొనడంతో వారి వార్డు ఇన్ఛార్జి జాకిర్ హుస్సేన్, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఖలీల్, వార్డు టీడీపీ నాయకులు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. జూలై 2వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన కార్యక్రమంలో భాగంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు ఇంటింటికి తిరిగి గత ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల వివరాలతో కూడిన కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రజలు పొందిన లబ్ధి గురించి నేరుగా అడిగి తెలుసుకుని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను వ్యక్తిగతంగా తెలుసుకున్న ఎన్ఎండి ఫిరోజ్ గారు వాటి పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ ప్రజల మధ్యకు వెళ్లి వారి చేరువయ్యే పాలనలే సుపరిపాలన అంటారు. మా ప్రభుత్వం ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని గౌరవిస్తుందని, సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్నామని వారు తెలిపారు. వార్డుల్లో తమ దృష్టికి వచ్చిన సమస్యలను సచివాలయ సిబ్బంది ద్వారా సత్వరంగా పరిష్కారం చేయడం జరుగుతుందన్నారు.
మీటర్ తిప్పియాల, కరెంటు బిల్ ఎక్కువ వస్తే రాదు. ఒక మీటర్ తిప్పిస్తే.
అన్నా ఫిరోజనా, దోశ దోశనా?
అందరికీ నమస్కారం. ఈరోజు మనం 39th వార్డులో తిరుగుతున్నాం. మనకు సుపరిపాలనలో తొలి అడుగు. ఈరోజు మనకు 14th day. మనం ఎవ్రీ డే మనం ప్రతి ఇంటికి వెళ్తున్నాం. ప్రతి ఇంట్లో డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ సమస్య ఏదో అడుగుతున్నాం. ప్రతి వాళ్ళకి మన తల్లికి వందనం వచ్చిందా రాలేదా కనుక్కుంటున్నాం. ఎవరికి రాలేదో మనం నోట్ డౌన్ చేసుకుంటున్నాం.
ఏం సమస్య ఎందుకు రావడం లేదని కనుక్కొని మళ్ళీ వాళ్ళకి అప్పుడే మనం ఫోన్ చేసి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తున్నాం. అట్లనే ఎవరికైనా గ్యాస్ రాక, ఎందుకంటే గ్యాస్ సమస్య కూడా చాలా ఉంది, దానికోసం మనం అంతా నోట్ డౌన్ చేస్తున్నాం. చాలా మంది లింకప్ చేయలేదు కేవైసీ, అది కూడా లింకప్ చేయాలని కోరుకుంటూ, అట్లనే దాని తర్వాత మనకు ఆగస్టు 15 నుంచి అందరికీ బస్ ప్రయాణం ఫ్రీ మహిళలందరికీ, అది కూడా అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడే ఈ వార్డు, ఇంకా ఈ వార్డు వచ్చినప్పుడు చాలా రోడ్డు సమస్య కానీ నీళ్ళు రావడం లేదని కూడా చెప్పారు. అది కూడా మన జాకీర్ అన్న ఆన్ the spot మన సచివాలయం వాళ్ళకి పిలిచి ఆయననే దగ్గర ఉండి దగ్గర పోయి ఆ సమస్య కూడా ఈ రోజన్నా రేపన్నా అది కూడా క్లియర్ చేస్తారు. అట్లానే మనకు ఆల్ బూత్ ఇన్ఛార్జెస్ కానీ, వార్డ్ ఇన్ఛార్జెస్ కానీ, మన క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానీ, మన తెలుగుదేశం మన 42 వార్డ్ ఇన్ఛార్జెస్ కానీ, మన టౌన్ ప్రెసిడెంట్ కానీ అందరూ బాగా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా ఇది అంతా మన రెస్పాన్సిబిలిటీ, ఎందుకంటే మనం వచ్చే ఎలక్షన్ అందరూ సిద్ధంగా ఉండాలి. ఖచ్చితంగా 42కి 42 వార్డ్స్ మనం కంపల్సరీ తెలుగుదేశం కైవసం చేయాలి. అట్లనే ఆల్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎక్కడా కానీ తెలుగుదేశం జెండా రెపరెపలాడి అన్ని తెలుగుదేశం కార్యకర్తలకు ఒకటే అంటాను, మనం 24 అవర్స్ ప్రజల కోసం, ప్రజల సేవ కోసం ఉండాలని కోరుకుంటూ.
కేంద్ర ప్రభుత్వం విభజన హామీలు అమలు చేయడంలో నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ నెల 18న చలో ఢిల్లీ నిర్వహించడం జరుగుతుందని నిరుద్యోగ యువత పాల్గొని జయప్రదం చేయాలని డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివ తెలిపారు. డివైఎఫ్ఐ పట్టణ కార్యాలయం నందు చలో ఢిల్లీ పోస్టర్ను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా నంద్యాల డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివ మాట్లాడుతూ రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కు విభజన హామీలు అనేకమిచ్చారని, కానీ అవి అమలు దిశకు చర్యలు చేపట్టడం లేదన్నారు. ముఖ్యంగా విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు అది ముగిసిన అధ్యయనమని అంటున్నారు. తిరుపతిలో జరిగిన సభలో తిరుమల వెంకన్న సాక్షిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 5 సంవత్సరాల హోదా ఇస్తామని ఇప్పటికే ఏం లేదన్నారు. ఇక హోదా ఇవ్వకపోవడానికి కేంద్రానికి ఉన్న అడ్డంకులు ఏమిటని ప్రశ్నించారు. దొనకొండలో పారిశ్రామిక కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని, పరిశ్రమలు వస్తే వలసలు కరువు తీరుతుందని అన్నారు.
భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 18వ తేదీన ఢిల్లీలో జరిగే ధర్నాను జయప్రదం చేయాలని చెప్పేసి, ఏపీకి ప్రత్యేక హోదా, విభజన హామీలను అమలు పరచాలని చెప్పేసి వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జూలై 18వ తేదీన ఢిల్లీలో ఉన్న జంతర్ మంతర్ దగ్గర ఏపీకి జరిగినటువంటి అన్యాయాన్ని తెలియపరిచేందుకు డివైఎఫ్ఐ కంకణం కట్టుకుంది. ఈ నెల 18వ తేదీ ఢిల్లీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత అందరూ కలిసి ఢిల్లీలో మా ఆంధ్రప్రదేశ్కు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడానికి బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఏపీ విడగొట్టినప్పుడు అనేక హామీలు ఇచ్చారు. మేము ఇప్పుడు గొంతెమ్మ కోరికలు ఏమీ కోరడం లేదు. విభజన హామీలు అమలు పరచండి, మా ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నాము. ఇప్పుడు రెండోసారి అధికారం ఉన్నటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా తిరుపతి వచ్చిన సందర్భంలో నేను ఇక్కడ ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చి తిరుపతి సాక్షిగా కళ్ళబొల్లు మాటలు చెప్పి ఈరోజు ఏపీ ప్రజలందరినీ మోసం చేశారు. ఇదే అధికారం ఉన్న టీడీపీ ప్రభుత్వం కూడా గతంలో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఢిల్లీలో వాళ్ళను కూడా అరెస్ట్ చేసి బస్సులలో తీసుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కు కూటమి ప్రభుత్వంగా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అయితే, జనసేన అయితే, బీజేపీ అయితే కలిసి అధికారంలో ఉన్నారు. ఇప్పటికైనా మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన విభజన హామీలు, ఏపీకి ప్రత్యేక హోదాను మీరు ఎందుకు అడగలేకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీ ముఖంగా టీడీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. ఏదైతే మీ ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలా, విభజన హామీలు అమలు పరచాలని చెప్పేసి రేపు 18 ఈ నెల 18వ తేదీన ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర యువతందరము గుమిగూడి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన నిధులను, విభజన హామీలు అన్ని వచ్చేంత వరకు పోరాడతామని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా తెలియపరుస్తున్నాము. డివైఎఫ్ఐ నంద్యాల పట్టణ కార్యదర్శి శివ.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, సూపర్ 6 పథకాలు వర్తింపజేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెలోకి వెళ్లారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో పనిచేసే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చేయకపోవడంతో సమ్మెలో వెళ్లక తప్పడం లేదని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో మూడో రోజు మున్సిపల్ కార్యాలయం ఎదురుగా నిరవధిక సమ్మెలో భాగంగా నిరసన దీక్ష చేపట్టారు. అనంతరం రాజ్ థియేటర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ఎండి ఫయాజ్కు వినతి పత్రాన్ని అందజేశారు. తమ సమస్యలను రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ దృష్టికి తీసుకుని వెళ్లాలని, అలాగే మంత్రి ఫరూక్ తమ సమస్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమం నందు సిఐటియు నాయకులు నాగరాజు, గౌసు, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామంజనేయులు, రంగనాథ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ డిమాండ్స్ని మా ముందుకు తెచ్చారు. మేము డెఫినెట్గా ఈ డిమాండ్స్ని మున్సిపల్ మినిస్టర్ గారి దగ్గరికి, సీఎం గారి దగ్గరికి ముందు తీసుకుపోతాం. మీ డిమాండ్స్ని ఎన్ని పాసిబిలిటీ అన్ని క్లియర్ చేయాలని, మీ అందరికీ ఏమేమి డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ మేము ముందుకు తీసుకుపోయి మున్సిపల్ మినిస్టర్ దగ్గర, సీఎం దగ్గర తీసుకుపోతాము. మీ అందరు మీ ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు. డెఫినెట్గా మీ డిమాండ్స్ మేము పాజిటివ్గా తీసుకొని ముందుకు తీసుకుపోతాం. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్ల సమ్మె మూడో రోజు చేరింది. మా రాష్ట్ర పిలుపు మేరకు స్థానిక ఎమ్మెల్యేలకు, మంత్రులకు రిప్రజెంటేషన్ ఇవ్వమని మా రాష్ట్ర కమిటీ పిలుపు. దాంట్లో భాగంగానే ఈరోజు మేము ర్యాలీగా వచ్చి మన మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని వచ్చాం. సరే, ఆయన టూర్లో ఉన్న మంత్రి గారి కుమారులకు ఇవ్వడం జరిగింది. అట్లే కౌన్సిలర్లు వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. కాబట్టి మేము కూడా పరిష్కరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. లేకపోతే సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నంద్యాల డివైఎఫ్ఐ కార్యాలయంలో కడపలో నిర్వహించిన మిస్టర్ ఆంధ్రలో పోటీలలో నంద్యాల పట్టణానికి చెందిన హుస్సేన్ బాషాకి మూడో స్థానం రావడంతో హుస్సేన్ బాషాకు డివైఎఫ్ఐ మాజీ రాష్ట్ర నాయకులు కె ప్రభాకర్ మరియు నరసింహులు, మాజీ నాయకులు నరసింహ సన్మానం చేయడం జరిగిందని డివైఎఫ్ఐ నంద్యాల పట్టణ కార్యదర్శి శివ తెలిపారు. కార్యక్రమంలో ఐకాన్ జిమ్ మరియు కోచ్ ఖాజావలి మరియు జిమ్ వాయిస్ డివైఎఫ్ఐ పట్టణ సహాయ కార్యదర్శి సాయి, అంచి, రమణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల జిల్లాకు మిస్టర్ ఆంధ్రాలో మూడో స్థానం సాధించిన హుస్సేన్ బాషాను అభినందిస్తూ అదేవిధంగా కోచింగ్ ఇచ్చిన ఐకాన్ జిమ్ మాస్టర్ ఖాజావలిని కూడా అభినందిస్తున్నామని అన్నారు. మిస్టర్ ఆంధ్రాలో మూడో స్థానం సాధించడం అంటే నంద్యాల జిల్లాకు గర్వకారణమని అన్నారు.
సో ఒక్క నిమిషం సార్.
మిత్రుడు హుస్సేన్ బాషా మన నంద్యాల వాసి, నంద్యాలలో ఐకానిక్ ఈ జిమ్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకుంటూ కడపలో జరిగిన పోటీల్లో మిస్టర్ ఆంధ్ర పోటీల్లో మూడవ స్థానం సంపాదించాడు. ఆ రకం మూడవ స్థానం సంపాదించినందుకు అందరి తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈ సన్మాన కార్యక్రమం ఇక్కడ నంద్యాల డివైఎఫ్ఐ కమిటీ ఏర్పాటు చేసింది. ఆ రకంగా డివైఎఫ్ఐ కమిటీని, అట్లే హుస్సేన్ బాషను, జిమ్ నిర్వాహకులు ఖాజా మొహిద్దీన్ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను.
Banaganapalle girls high school BC కాలనీలో నివాసం ఉంటున్న అబ్బా హుస్సేన్ను దారుణంగా హతమార్చిన మనవడు మొన్న జులై తిరుగుళ్లకు అలవాటు పడిన మద్యం కోసం డబ్బులు అడిగితే ఇవ్వనందుకు బ్లేడుతో ముఖము, గొంతు మీద విచక్షణ రహితంగా దాడి చేసి హత్య చేసిన మున్నా అబ్బాను ఎన్నాళ్ళు చూసుకోవాలంటూ విచక్షణ రహితంగా తాగిన మత్తులో బ్లేడుతో దాడి చేసిన మనవడు మున్నా బనగానపల్లె పట్టణం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఎదురుగా బీసీ కాలనీలో నివాసం ఉంటున్న హుస్సేన్ షా 75 సంవత్సరాల వయసు గల వ్యక్తి తన కుమారుడు ఫక్రుద్దీన్తో పాటు నివాసం ఉంటున్నాడు. కొన్ని నెలలుగా హుస్సేన్ను మంచన పడ్డంతో జులై తిరుగుళ్లకు అలవాటు పడ్డ ఫక్రుద్దీన్ కుమారుడు మున్నా వయసు 21 సంవత్సరాలు జులై తిరుగుళ్లకు అలవాటు పడి అబ్బా హుస్సేన్ సాను మంచం పట్టడంతో తామే ఎందుకు చూసుకోవాలని జులై తిరుగులకు అలవాటు పడ్డ మున్నా బ్లేడుతో ముఖం మీద, గొంతు మీద విచక్షణ రహితంగా దాడి చేయడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. హత్య చేసిన మున్నాను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.
ఆహా,
నంద్యాల పట్టణంలోని నందమూరి నగర్లో వెలిసిన మౌలాలి స్వామి జాతరలో భాగంగా ఘనంగా దస్తగిరి స్వామిని కాలనీవాసులు ఊరేగించారు. గోపవరం సాయినాథ్ రెడ్డి, సునీల్ రెడ్డి బ్రదర్స్ సహకారంతో పీర్ల చావడి ముత్తవల్లి రఫీ సమక్షంలో మద్దిలేటి కరీముల్లా, సలాం, ఖాదర్ బాషా, జమాల్ వలీ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా YCP Muslim minority town secretary Jamal Vali మాట్లాడుతూ గత 36 సంవత్సరాల నుంచి సాయినాథ్ రెడ్డి, సునీల్ రెడ్డి, జయప్రకాష్ రెడ్డి సహకారంతో మౌలాలి స్వామి జాతరలు ఘనంగా జరుపుకుంటున్నామని, భక్తి శ్రద్ధలతో స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి ఊరేగిస్తామని అన్నారు. ఈ జాతరలో నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి దాదాపు 2000 మంది ప్రజలు హాజరవుతారని తెలిపారు. జాతరలు ఘనంగా జరుపుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు విషయం ఏమనగా, నందమూరి నగర్లో మహస్వాని మౌలాలి స్వామి జాతరల సందర్భంగా ఈరోజు మేము విషయం తెలియజేయమనగా, ఈరోజు జాతరలు, రేపు భోజన కార్యక్రమాలు. ఈ యొక్క భోజన కార్యక్రమాలకు సంబంధించి గత 36 సంవత్సరాల నుంచి మాకు ఇక్కడ భోజన కార్యక్రమం అన్నదానం చేస్తున్న వ్యక్తి గౌరవనీయులైన గోపవరం సాయినాథ్ రెడ్డి గారు, గోపవరం సునీలన్నారెడ్డి వాళ్ళ అన్నదమ్ముల బ్రదర్స్ మొత్తం గత 36 సంవత్సరాల నుంచి ఈ సంవత్సరానికి వాళ్ళు కంటిన్యూగా భోజనాలు పెడుతూ ఈరోజు ఈ పీర్ల పండుగ సంబంధించి ధర్మకర్త గోపవరం సాయినాథ్ రెడ్డి అన్న ఈరోజు ఈ పీర్ల సావడి కట్టించింది కూడా ఆయననే. ఏమి ఆయన ఆధ్వర్యంలో ఆటో వాళ్ళు సహకారంతో ఈరోజు రేపు భోజన కార్యక్రమాలు మేము ప్రతి ఒక్క సంవత్సరం జరుపుకుంటున్నాము. మేము అలానే గౌరవనీయులైన రఫీ ముజావరు పీర్ల సావిడి పీరుకు సుబ్హానీ మౌలాల్ ఆయన గత 36 సంవత్సరాల నుంచి ప్రజలందరికీ సేవ చేస్తూ ప్రతి ఒక్క సమస్యలను ఆయన అందుబాటులో ఉండి అందరివి ప్రతి ఒక్కరికి ప్రాణం బాగలేకపోయినా సమస్యలు ఏదన్నా వచ్చినా కూడా గత 36 సంవత్సరాల నుంచి కూడా ఆయన సేవలను ఆయన మౌస్వాని మౌలాల్ స్వామికి మేము అందిస్తున్నాడు. అలానే కర్ముల్లా, అలానే గౌరవ మద్దిలేటి, అలానే ఆటో.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.